ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దళిత హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా 33 జిల్లాల కలెక్టరేట్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులకు ఇవ్వవలసినటువంటి బడ్జెట్లో ప్రాధాన్యత ఇవ్వకుండా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నీతి ఆయోగ్ చెప్పినటువంటి సూచనలు కూడా బీజేపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కేవలం నీతి ఆయోగ్ చెప్పినటువంటి సూచన, ఈ దేశంలో 22% దళితులు ఉన్నారు, కనీసం వాళ్ళకు 16% అయినా కూడా దేశ బడ్జెట్లో నిధులు కేటాయించాలని చెప్పేసి స్వయంగా నీతి ఆయోగే సూచించింది. కానీ ఆ అంశాలను కూడా మోడీ ప్రభుత్వం పక్కన పెట్టేసి కేవలం 11% మాత్రమే ఈ దేశంలో అత్యధికంగా శాతంగా ఉన్నటువంటి దళితులకు 11% మాత్రమే నిధులు కేటాయించడం అంటే ఈ దేశంలో రెక్కాడితే గాని డొక్కరిండేటువంటి దళితులు, అదే రకంగా దేశ సంపదను, దేశంలో ఉత్పత్తిని పెంచేటువంటి రంగంలో ఉన్నటువంటి వెనుకబడ్డ వర్గాలకు సంబంధించినటువంటి దళితులు ఇవాళ దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి నిర్లక్ష్యానికి గురవుతా ఉన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో పోలిస్తే 300 రెట్లు ఇవాళ దేశవ్యాప్తంగా దళితుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఉన్నప్పటికీ కూడా దాన్ని నీరుగార్చినటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందుకే ఇవాళ All India Dalit Right Movement దేశవ్యాప్తంగా కూడా దళితులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల సెప్టెంబర్ 15 నుండి సెప్టెంబర్ 30 వరకు పెద్ద ఎత్తున ఆందోళన ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. తెలంగాణలో ప్రజా పరిపాలన ప్రభుత్వ పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వాల కన్నా భిన్నంగానే తెలంగాణ రాష్ట్రంలో దళితులను అన్ని రంగాల్లో అభివృద్ధి వైపు తీసుకొస్తామని చెప్పేసి చేవెళ్ళ డిక్లరేషన్ పేరుతోని అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చింది. కానీ ఆ హామీలను అమలు చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు అవుతున్నప్పటికి కూడా అందుకు కావాల్సినటువంటి సమీక్ష సమావేశాలు కానీ, కనీసం దళితుల అభివృద్ధి సంక్షేమకు సంబంధించినటువంటి దళిత సంక్షేమ శాఖ మంత్రిని కూడా నియమించకపోవడం అనేది ఈ ప్రభుత్వానికి దళితుల పట్ల ఎంత ప్రేమ ఉన్నదో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా గత ప్రభుత్వంలో దళితులు గత 75, 92 వరకు గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలోనే ఇవాళ తెలంగాణలో అనేక గ్రామాల్లో దళితులకు ప్రభుత్వ భూముల్లో, అసైన్ ల్యాండ్ భూముల్లో భూములు ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి పేరుతోని ఇవాళ దళితుల